రాముడు అయోధ్యని విడిచి వనవాసానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు రామునితోడే తనకు అయోధ్య అన్నది సీత అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం సీతను రావణాసురుడు అపహరించినప్పుడు రాముడు క్రిందపడి పొర్లి పొర్లి ఏడ్చాడట అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం జయాపజయాలనేవి దైవాధీనాలని కూడా రావణాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించి సీతను తిరిగి పొందాడు అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం తన ప్రజలలో ఒక అనామకుడు సీత గురించి తప్పుగా మాట్లాడినప్పుడు తన సింహాసనాన్నే త్యజించడానికి సిద్ధపడ్డాడు అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం సోదరులు అంగీకరించకపోయేసరికి చేసేది లేక సీతను అడవికి పంపాడు కానీ మరో స్త్రీని పెళ్లాడలేదు అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం భర్త తనను వీడిన సీత మనసు నిండా రాముడే ఉన్నాడు అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం